Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఈ సినిమాలో వరుస పెట్టి కంటిన్యూగా చిన్న సినిమాలు రిలీజ్ చేస్తున్న ప్రాసెస్ మీ అందరికీ తెలుసు. చిన్న సినిమాలు రిలీజ్ కావు కావు అంటున్నారు కదా, ఎందుకు కావు చూద్దాం. కంటిన్యూగా కంటిన్యూగా మనం రిలీజ్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. సో ప్రయోగాత్మకంగా ఫస్ట్ సాలే అనే మూవీని రిలీజ్ చేయడం జరిగింది. వాటికి రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుంది కూడా మీకు అప్డేట్లు ఇస్తూనే ఉన్నాము. ఎక్కడెక్కడి నుంచో చూస్తున్న ఆడియన్స్ వాలంటరీగా వాళ్ళకు నచ్చిన అమౌంట్లు డెబ్బై రూపాయలు కావచ్చు, వంద కావచ్చు, ఐదు వందలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఇలా అమౌంట్లు ఆ ప్రొడ్యూసర్ అకౌంట్కి పంపిస్తూనే ఉన్నారు. సో మొట్టమొదట మనం తీసుకున్న ఎక్స్పెరిమెంటల్ ఈ ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్గా ముందుకు వెళ్తుంది. ఆల్రెడీ సాలే మూవీ సెకండ్కి రిలీజ్ అయిపోయింది. What next, దాని తర్వాత ప్రాజెక్టులు ఏంటి అనే వాళ్ళకి, సో నెక్స్ట్ టోటల్గా త్రీ రిలీజ్ ఈవెంట్స్ని ఆల్రెడీ లాక్ చేయడం జరిగింది. సో ఫస్ట్ రిలీజ్ ఈవెంట్ అంటే నెక్స్ట్ ఆఫ్టర్ సాలే తర్వాత నెక్స్ట్ రిలీజ్ ఈవెంట్ వచ్చేసి cinema next cinema release event film ఛాంబర్లోనే ఈ ఈవెంట్స్ అన్నీ జరుగుతాయి, తెలుగు ఫిలిం ఛాంబర్లో. సో నెక్స్ట్ లవ్ అనే సినిమా రిలీజ్ కాబోతోంది. సాలే తర్వాత నెక్స్ట్ లవ్ అనే సినిమా రిలీజ్ కాబోతుంది. దాని ఈవెంట్ వచ్చేసి ఈ మంత్ ట్వెల్త్న, అంటే అక్టోబర్ ట్వెల్త్, అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం మీరు వన్ థర్టీకి అంతా తెలుగు ఫిలిం ఛాంబర్కి వచ్చేస్తే ఆల్మోస్ట్ ఆ టైం నుంచి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ వరకు ఈ ఈవెంట్ ఉంటుంది. ఓకేనా? సో దాని తర్వాత నెక్స్ట్ ఈవెంట్ వచ్చేసి యురేకా సకామికా అనే సినిమా రిలీజ్ కాబోతోంది. దాని ఈవెంట్ అక్టోబర్ నైన్టీన్త్న, అంటే ఈ month nineteenth, October nineteenth, October పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజు సేమ్ టైం వన్ థర్టీకి మీరు ఆ రిలీజ్ ఈవెంట్కి వచ్చేసేయండి. స్టెప్ బై స్టెప్ మనము ముందుకు వెళ్తూనే ఉంటాం. సో ఈ సినిమా రిలీజ్ ఇలా జరిగింది, నెక్స్ట్ సినిమా రిలీజ్ వేరే లెవెల్ ఉంటుంది, దాని తర్వాత వేరే లెవెల్ ఉంటుంది. అలా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వెళ్తూ ఉంటాము. సో దాని తర్వాత స్పార్క్ అనే మూవీ, బెంగళూరు టీమ్, ఒక సాఫ్ట్వేర్ టీము సినిమాను చేశారు వాళ్ళు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఈసీతో ఇన్ ఇన్స్పైర్ అయ్యి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. సో నాకు తెలిసి అవుట్పుట్ వేరే లెవెల్లో వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను, స్పార్క్ మూవీ. సో నవంబర్ సెకండ్న, నవంబర్ రెండవ తేదీ, అంటే రేపు నెల రెండవ తేదీ ఈ ఈవెంట్ ఉంటుంది. అది కూడా సండే రోజే ఉంటుంది. సండే రోజు సేమ్ వన్ థర్టీకి తెలుగు ఫిలిం ఛాంబర్కి మీరు వచ్చేయచ్చు. ఈ మూడు ఈవెంట్లు మొత్తం లాక్ అయిపోయాయి. ఫ్యామిలీ మెంబర్స్ మంచిగా ఆ టైం ముందే షెడ్యూల్ చెప్పాం కాబట్టి ఆ షెడ్యూల్ మళ్ళీ నోట్ చేసుకోండి. నెక్స్ట్ లవ్ అక్టోబర్ ట్వెల్త్, అంటే ఈ ఈ మంత్ ట్వెల్త్ సండే రోజు ఈవెంట్ ఉంటుంది. ఈ వీకెండ్స్ పెట్టడానికి కూడా రీజన్ అది, అందరికీ వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో ఈవెంట్స్ని సండే రోజు కానీ సాటర్డే రోజు కానీ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మ్యాక్సిమం సండే రోజు ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ లవ్ ఈవెంట్ ఈ మంత్ ట్వెల్త్ ఉంటుంది, అక్టోబర్ ట్వెల్త్. యురేకా సకామిక ఈ మూవీ ఈవెంట్ వచ్చేసి రిలీజ్ ఈవెంట్ అక్టోబర్ నైన్టీన్త్, ఈ నెల పంతొమ్మిదవ తేదీ సండే రోజు ఈ ఈవెంట్ ఉంటుంది. దాని తర్వాత స్పార్క్ అనే మూవీ రిలీజ్ ఈవెంట్ నవంబర్ సెకండ్కి ఈ లాక్ చేయడం జరిగింది. సండే రోజు నవంబర్ సెకండ్, నవంబర్ రెండవ తేదీ ఈ ఈవెంట్ ఉంటుంది. So my dear family members, దూర ప్రాంతాల నుంచి వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ముందుగానే మీ ట్రైన్ టికెట్స్ రిజర్వ్ చేసుకోవడం కావచ్చు, బస్ టికెట్స్ బుక్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ ముందుగానే ప్లాన్ చేసుకోండి. టైం టు టైం మీరు వచ్చేస్తే ధూమ్ధామ్గా సినిమా ఇండస్ట్రీలో తెలుగు సినిమా పవర్ ఏంటో, చిన్న సినిమా పవర్ ఏంటో చూపిద్దాం. ఓకేనా? సో ఎక్కడ కూడా ఆ, మనము పోస్ట్పోన్ చేయడాలంటే ఏవి ఉండవు. టైం టు టైం ఈవెంట్లు అన్నీ జరిగిపోతాయి. ఓకేనా? So thank you so much my dear family members. Me cinema కూడా ఏదైనా స్ట్రక్ అయిపోయి చిన్న సినిమా రిలీజ్ కాకుండా ఏం చేయాలో అర్థం కాకుండా పరిస్థితుల్లో ఉంటే ఇమీడియట్ ఈ సినిమా కాంటాక్ట్ అవ్వండి. ఈ సినిమా వాట్సాప్ నంబర్ మీ అందరికీ తెలుసు. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. మీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే ఇమ్మీడియట్ దాని లింక్ నాకు ఫార్వర్డ్ చేయండి. ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈసీ మీడియాలో మీ ఛానల్ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. సో లేట్ చేయకుండా మీ దగ్గర ఉన్న ఛానల్ లింక్ నాకు ఫార్వర్డ్ చేసి, అన్నయ్య ఈసీ మీడియాలోకి ఎంటర్ కావాలనుకున్న ఒక చిన్న మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. So stay tuned to Easy Cinema. నా పేరు Varanasi Surya at the rate of Easy Cinema. Thank you.